CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
ఏం మొక్కో ఏంటో నా తొక్కుడు పోతుంది.
దేవుడా దేవుడా దేవుడా,
అమ్మో, అలా అనుకోకూడదు కదా.
వీళ్ళ పెళ్లి జరిగితే బాబా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నాను. తొందరగా నడవండ్రా నాయనా. ఈ ప్రదక్షిణలు అయ్యేలోపు నా ప్రాణం పోయేటట్టుంది.
108 ప్రదక్షిణ చేస్తానని మొక్కేసుకున్నావుగా, అనుభవించు. గోల గోల అని.
నిజమేరా నాయనా, అయినా ప్రదక్షిణలు ఇంత కష్టంగా ఉంటాయని నాకు మాత్రం ఏం తెలుసు. అయ్యో బాబా, తప్పైపోయింది, క్షమించు.
ఏం కష్టం అత్తయ్య, చూడండి నేను ఎంత బాగా నడుస్తున్నానో.
ఎంత బాగా నడుస్తున్నా నా తల్లే. చూడరా వినోద్, ఎంత బాగా కదులుతోందో నా కల్పవృక్షం.
మరే ఏరికోరి తెచ్చావుగా నా పాలిట వాటవృక్షాన్ని. పట్టుబట్టి నా జీవితంతో ఆడుకుంటావు కదే, గోల గోల అని.
చాలే పద. అమ్మాయి ఆగు.
ఏంటత్తయ్య ఆయన ఏదో అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవడమే మంచిదిలే అమ్మా, ఎందుకంటే అప్పుడప్పుడు మా వాడికి మాటలు వస్తూ ఉంటాయి. నువ్వు పదమ్మా.
అమ్మా
నారా
దాయకు
కుర్రో కుర్రు ఆగుతురా. మధుర మీనాక్షి కంచి కామాక్షి కాచీ విశాలాక్షి, నిన్ను చూస్తుంటే రెండు ముక్కలు చెప్పబుద్ధి ఎత్తోంది.
చెప్పు చెప్పు చెప్పు.
మంచి కూనను చూసి మనువాడినావు కదా. ఈ టైములో కొండరాజుకి నజరానా ఇస్తే గండు తుమ్మెదలాంటి పండు కూన ఈమె కడుపున పడుతుంది.
నా తల్లే.
100 ఇందా.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. చూడు దొరా, ఏ రేతి నీ పెట్టతో బుతుకులాటాడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా. దొరా, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది. ఈ డబ్బులు నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు,
అలా కాదు, ఇది తీసుకుని ఏదైనా విరుగుడు చెప్పు. ఏదైనా విరుగుడు చెప్పు చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏదైనా విరుగుడు ఉంటుంది కదా.
వద్దు.
ఏదో వచ్చినాడు శుభమాని కొడుకుకి కోడలికి పెళ్లి చేసి గుడికి తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తుంటే ఈ దిక్కుమాల మాటలని చెప్తున్నావేట నీ అమ్మ కడుపు మాడా. ఒరేయ్ నిన్ను అమ్మ కడుపు మాడ, నువ్వు నాశనం అయిపో.
అయ్యో
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చినాడు, ఎక్కడ దొరికారు నాకు? నిన్ను నరికి నరికి పోగలేస్తాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది.
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చి అమ్మ కడుపు మాడా.
అదేంటే అమ్మా అలాగనేశాడు?
నాన్న అవే నువ్వు మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేసి డబ్బుల కోసం ఏదో కూస్తూ ఉంటారు. అవే నువ్వు నమ్మొద్దు. నువ్వు పద నాన్న, ముందు నువ్వు పద. దా ఎక్కు, కారెక్కు, పద నాన్న ఎక్కు.
ఏమే శోభన నైట్ మల్లెపూలు ఎందుకు కడతారే?
గజ్జలు కడితే మోతొస్తుందేమోనని.
అవును, పెళ్లి కూతురు పాల గ్లాస్ తోనే ఎందుకు వస్తుంది?
బ్రాండ్ గ్లాస్ వస్తే మత్తెక్కి మంచానికి అతుకుపోతాడేమోనని.
అవునే, తెల్ల చీర ఎందుకు కట్టుకుంటుంది పెళ్లి కూతురు?
నల్ల చీర కడితే కనిపెట్టలేరని.
ఆగండి, ఏటారా తిప్పులాడి మా అప్పని చూడు, తీర్థంలో మా బావను చూడని తిప్పుకొని తిరగడమే కనపడుతుంది కానీ లోపల పనులు ఏవి అయ్యేటట్టు కనపడలేదు. ఇందుకే లోపల పనులు అయ్యే లేదా?
అన్నీ అయిపోయాయి అంకుల్, మీదే ఆలస్యం.
ఏంటి నేనా?
అదే మీ అల్లుడు గారిది.
అయితే ఓకే, వెళ్ళండి. ఆహార సంగతి నేను చూసుకుంటాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది చూడు దొరా. ఏ రేతి నీ పెట్టతో బుచ్చుకులాటాడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా.
బాబు, ఇలా దిగాలుగా కూర్చున్నావేంట్రా నాయనా? అవతల అమ్మాయి రెడీ. నువ్వు కోడగిత్తల కాలు దువ్వాలే గాని ఇలా గుడ్డు పెట్టే పెట్టలాగా ముడుచు కూర్చుంటావేరా?
నీకే ఆస్తి వచ్చిందని ఓహో సంబరపడిపోతున్నావు. నా బాధ ఎవరితో చెప్పుకోను?
ఓహో, నువ్వింకా కోయోడు చెప్పిందే మనసులో పెట్టుకున్నావు అన్నమాట. ఆ మాటలే నమ్మొద్దు, అదంతా బూటగా రా నాయనా. ఇదిగో ముందు నువ్వు యుద్ధానికి సిద్ధమైపో. దిక్కుమాలిన సంత.
గోల గోలని.
ఏటల్లుడు ఏటి ఇలా కూర్చుండిపోయావు? నా కొండ బంగారాన్ని నీ చేతిలో ఎట్టాను. ఏంటి కాల్చి కరగ తీసుకోవాలి కానీ కాలు తెగిన కోతిలాగా ఇలా దిగాల పడిపోయి కూర్చోకూడదు. అవతల నా ముద్దులు కొండ నీకోసం సిద్ధంగా ఉంది. పిల్లని సుఖపెట్టు, నువ్వు సుఖపడు. తేడా వచ్చిందో నా ఆస్తి మొత్తం నాకు వాపసు కొట్టు. ఏంటి అర్థమైందా? ఏంటి విన్నావా? నా సంగతి తెలుసు కదా, జాగ్రత్త. తొందరగా వచ్చి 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 వచ్చి.
అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. చూడు నాయనా, నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తోంది. నువ్వు కట్టుకున్న భార్య నిన్ను మింగేసే రాక్షసి. ఈ రోజే నిన్ను బోణీ కొట్టాలనుకుంటుంది. నువ్వు బ్రతికి బట్ట కట్టాలంటే ఈ రోజే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో. ఇవి నేనంటున్న మాటలు కాదు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు, పారిపో పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో.
ఏవండి?
ఏవండి ఆగండి, ఏవండి ఏవండి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా? నాన్నగారు, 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 ఆయన పారిపోయారు.
ఏటి బంగారు కొండ? ఏటైందమ్మా నా బంగారు కొండ? ఎవరు తల్లి?
చిపాడు, ఎవరైనా భర్త పేరు చెప్తారా ఏంటి?
ఓ సిగ్గు బంగారం గాను. ఎందుకమ్మా సిగ్గు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు.
ఆయన పారిపోయారు.
ఎవరు అల్లుడా? ఆ ఇదిగో శకుంతలమ్మా, నీకు ముందే చెప్పాను, నా బంగారు కొండకి ఏదైనా అన్యాయం జరిగితే దుమ్ము లేపేస్తానని. అంచేత నీ కొడుకు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి ఆ మొదటి రాత్రి కాస్త జరిపించు. ఏంటి అర్థమైందా?
అయింది.
లేదా పెళ్లికి ముందు నేను రాసిచ్చిన దస్తావేజులు, పెళ్లికైన మొత్తం ఖర్చులు నువ్వు ఇక్కడ కక్కేయాల్సిందే. ఏంటి వింటున్నావా లేదా నటీ సావిత్రిలో నటించేస్తున్నావా?
అది కాదు అన్నయ్య గారు, మీరు తొందరపడకండి. మా వాడికి కొంచెం జాతకాలు పిచ్చి ఎక్కువ.
ఓహో,
అది నిజమని నమ్మి వాడు పారిపోయి ఉంటాడు.
ఆహా.
వాడు ఎక్కడున్నా సరే వాడికి నచ్చ చెప్పి నేను పట్టి తీసుకొస్తాను కదా, మీరేం భయపడకండి.
విన్నావా? ధైర్యంగా ఉండాలా.
అత్తయ్యా, ఆయన త్వరగా తీసుకొచ్చి నా గదిలో ఉంచుతారా?
ఏమ్మా? తప్పకుండా. నా తల్లే, మొగుడంటే ఎంత ప్రేమో.
నా కొండ బంగారం నీకేటే. ఈ చెత్త కబుర్లకేం గానీ ముందు నీ కొడుకును పట్టుకున్న ఆలోచన ఏదో చెయ్యి.
అలాగే, మీరు కూడా రండి అన్నయ్య.
పిల్లనిచ్చుకున్నాను, తప్పుద్దా? వస్తాను, సస్తానా? నువ్వుండు, నువ్వు దా.
ఆ.
మావయ్య గారు బాగున్నారా?
ఓహో రాజేశ్వరి, బాగున్నానమ్మా. నువ్వెలా ఉన్నావు?
ఇదిగో ఇలా ఉన్నాను. ఈ అమ్మాయి ఎవరు?
నా మనవరాలు, నీ తమ్ముడు కూతురమ్మా.
చూసి 5-6 ఏళ్లయింది. ఏమ్మా పావని, బాగున్నావా?
బాగున్నానత్తయ్య.
చదువుకుంటున్నావా?
వయసు వచ్చిన పిల్ల కదా, నేనే వద్దన్నానమ్మా.
రండి మావయ్య, మీకు పావనికి బట్టలు తీసుకుందాం.
వద్దులే అమ్మా, పావనికి బట్టలు తీసుకున్నాను. దాని బలవంతం మీద నేను కూడా తీసుకోక తప్పింది కాదు. అవును, నువ్వేంటి ఇలాగా?
రేపు ఆయన వర్ధంతి కదా, ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా పేదవాళ్ళకి బట్టలు పెడదామని. రండి మావయ్య, ఇంటికి వెళ్దాం.
తర్వాత వస్తాలే అమ్మా. పదమ్మా.
పావన్ని తీసుకుని ఓసారి ఇంటికి తప్పకుండా రండి మావయ్య.
తప్పకుండా తీసుకొస్తాను.
కాలం బావుంటే పావని నా ఇంటి కోడలుగా నా ఇంట్లోనే ఉండేది.
పదమ్మా.
ఉంటాను మావయ్య.
వెళ్ళొస్తాం అత్తయ్య. బిందెలాంటి బిందు మాధవి కూడా పెళ్ళైపోతోంది. నాకెప్పుడవుతుందో, మా బావ ఎప్పుడు కనిపిస్తాడో, నాకు పెళ్ళెప్పుడవుతుందో.
ఇదొకటే ఎప్పుడు పెళ్లి పెళ్ళని చంపేస్తుంది. అవునే బాబు. ఏంటే నీకు పెళ్లి చేసుకోవాలని లేదా? ఏ ఏదో ఫోటో చూస్తుంది.
ఇంకెవరిది, వాళ్ళ బావదయ్యుంటుంది.
ఏ పావని, చిన్న వయసులో మీ బావతో ఆడుకున్నావా లేదా?
ఆడుకున్నాను. అయితే
ఏం లేదు, ఆ ఫోటోలో ఉంది ఆడా మగో తెలియట్లేదు.
నోరు ముయ్యవే,
ఎందుకే అంత కోపం?
ఏం లేదు, ఈ ఫోటోలో అమ్మాయి మొహల్లా కనిపిస్తేను.
చంపేస్తా మా బావ గురించి కామెంట్ చేస్తే.
ఓర్నాయనోయ్, ఆ ఫోటో పట్టుకొని బావా బావా అని తపస్సు చేస్తుంది. ఇంతకీ మీ బావ ఉన్నట్టా లేనట్టా?
ఏంటి అలా మాట్లాడుతున్నారు? తప్పకుండా నా బావ ఎక్కడో ఒక చోట ఉండే ఉంటాడు, నా మనసు చెప్తోంది.
సర్లే పావని, మీ బావ అదే ఫోటోని బ్యాంకులో భద్రంగా దాచుకో, లేకపోతే ఏ గాలికో ఎగిరిపోగలడు.
ఆహా, ఎవరో మన కోసం వెయిటింగ్ లో ఉందే. ఈ పిట్టను పట్టి బుట్టలో పెట్టేద్దాం పద.
వాళ్ళమ్మో, ఏటిది? ఏటి తెగ సిగ్గుపడిపోతున్నావు? అలా బెల్లం కొట్టిన రాయిలో నుంచోపోతే సీటు ఖాళీయే, కూర్చోవచ్చు. ఇది కూడా ఖాళీనే.
Oh, thanks very so you much.
మీరింకా శ్రీమతి కాని కుమార్లాగా ఉన్నారే.
మీరు భలే క్యాచ్ చేస్తున్నారే.
అంటే నాకు క్రికెట్ ఆడే అలవాటు ఉందిలేండి. అన్నట్టు ఇక్కడ అందరూ జంటగా ఉంటే మీరేంటి ఒంటరిగా?
జంట కోసమే.
ఆ జంట ప్లేస్లో నేను ఎంటర్ అయిపోతాను, మీకు అభ్యంతరం లేకపోతే.
అభ్యంతరం లేదు, కానీ
ఈ కానీలు అర్జున నాకు వర్కౌట్ కావండి. అసలు మీరు అలాగే ఉండండి, మీ గురించి కొంచెం చెప్పాలి. అడ్డే నీంగ రొంబ నల్లా అడగా ఐశ్వర్యరాయ్ మాదిరి இருக்கீங்களே.
ఎక్కడ ఇరుక్కున్నారు?
ఆహా, అది కాదండి, తమిళ్లో మీరు నల్ల ఐశ్వర్యరాయ్ లాగా చాలా అందంగా ఉన్నారని చెప్తున్నారనమాట. అయినా ఆ అమ్మాయికి ఏంటండి, ఏదో ఒక యాంగిల్లో బాగుంటుంది. అదే మీరనుకోండి, back front top bottom mid close అన్ని యాంగిల్స్ లో అదుర్సు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పొగిడింది చాలు కానీ ఇప్పటి వరకు మీరు చెప్పింది నేను విన్నాను కదా, ఇప్పుడు నేను చెప్పేది మీరు వినాలి.
మీరు మహేష్ బాబు ప్రభాస్ అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అంత సీన్ లేదు, నేను చెప్పేది వినండి. మరేమో మీకు కావాల్సినవి నా దగ్గర దొరుకుతాయి.
మీ దగ్గర దొరుకుతాయా? నాకు అర్థం కాలేదండి.
విషయం అర్థం కాలేదా? మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. నా దగ్గర tea, tiffin, half meals, full meals అన్నీ దొరుకుతాయి.
ఓ అదే అర్థమైంది. ఈ హోటల్ మీది అంతే కదా, ఇందులో పెద్ద చెప్పడానికి ఏముంది. అలాగైతే నాకు కొంచెం డిస్కౌంట్ ఇప్పిస్తారా?
అయ్యో, నీకు విషయం మళ్ళీ అర్థమైనట్లేదే. ఇక లాభం లేదు, ముక్కుసూటిగా చెప్పాల్సిందే.
ఇప్పుడు చెప్పండి.
టీకి 100, టిఫినీకి 200, హాఫ్ మీల్స్కి 300, ఫుల్ మీల్స్కి 500.
ఓహో, మీరు భలేవారండి, ఏదో పెద్ద స్టార్ హోటల్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది ఆఫ్టర్ ఆల్ కాకా హోటలే కదా. It's too much.
Star హోటల్లో దొరకనియి నా దగ్గర దొరుకుతాయి.
అంటే మీరే పెద్ద స్టార్ హోటలా?
అయ్యో రామ,
నాకు అర్థమైపోయింది, మీకేం చెప్పక్కర్లేదు. వామ్మో వాయో, ఎంత గురువాయూరప్పనే, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది అన్నాడు బొందా. మీరు ఫుల్ నాన్ వెజిటేరియనా?
అంతలోనే ఇంత బాగా అర్థమైందే, పైకొస్తావు.
రాను పోతాను. నిన్ను గాని పెళ్లి చేసుకుంటే సూసైడ్ చేసుకున్నట్టే.
పెళ్ళా? ఇదేదో మా అగ్రిమెంట్లో లేదే. ఉండు, మా సార్ని అడిగి చెప్తా.
నువ్వు అలాగే ఉండు. 1 2 3.
ఏడీడు పిల్లకాకి, ఏడేదో బుట్లో పడతాడనుకున్నానే, మళ్ళీ వేరే టికెట్ ఎత్తుక్కోవాల్సిందే.
ఎక్కడున్నావు బావా? అందంగా
కూర్చున్నారు. చక్కగా పూల పాన్పు మీద మల్లెపూల సువాసనతో గదిలో కూర్చోవలసినటువంటి పాప ఇలా గోతికాడి నక్కలా కూర్చుంటే జాలి వేస్తోంది. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? అసలు ఏం జరిగింది ఇక్కడ?
అసలు నిన్న పంతులు.
భరించలేకపోతున్నాను, వదిలేవే బాబు.
అమ్మాయి అబ్బాయి జాతకాలు అమోఘంగా ఉన్నాయి. ఆ మూడు మూడు పడ్డం తర్వాత ఇద్దరు బల్లులు అతుకుపోతారని చెప్పావా లేదా? నువ్వు చెప్పకబట్టే కదా పుత్తడి బొమ్మలాంటి నా పిల్లని తీసుకెళ్ళి ఆ ఇత్తడి పిల్లగడికి ఇచ్చేసాను.
అన్నయ్య గారు, మా వినోద్ గురించి అంత మాట అనకండి, వాడు ముత్యపు చెప్పండి.
ముచ్చపు చెప్పు జమ్ములో కప్ప, అవన్నీ నాకు అనవసరం అమ్మా. ఇదిగో ఈ పంతులు మాట విని ఇద్దరు జాతకాలు అమోఘంగా ఉన్నాయంటే అబ్బాయి అమ్మాయి లెవెల్కి సరిపోకపోయినా ఇద్దరికి పెళ్లి చేశాను. ఇప్పుడు వాడేమో పిల్లికి చిక్కిన ఎలకలా పారిపోయి.
అన్నయ్య గారు, మీరు అలా కోప్పడకండి, వాడి మీద ఏమో దుష్ట శక్తులు పడ్డాయి.
ఇంకా నయం వాడి మీద కుక్కలు పడ్డాయన్నావు కాదు.
అయ్యా, మీరు కొంచెం ఆవేశం తగ్గించుకుని నా మాట వినండి.
అసలు నిన్నలే పంతులు, నీ మాట మీద కదా ఇంత దూరం వచ్చింది. నువ్వేదన్నా చెప్పదలుచుకుంటే తొందరగా చెప్పాడు.
అలాగే అబ్బాయి అమ్మాయి జాతకాలు అమోఘంగా ఉన్నాయి.
పళ్ళు రాళ్ళు కొడతాను, జాగ్రత్త.
మధ్యలో ఎవరో దారి మళ్లించారు. అయినా ఏమీ పర్వాలేదు. అమావాస్య రావడానికి ఇంకా 5 రోజులు వ్యవధి ఉంది కనుక ఈలోగా ఇద్దరి సంగమం జరిగిపోవాలి. ఆ తర్వాత పిల్లలే పిల్లలు.
అయ్యయ్యో, అదట్టే కుదురుతుంది పంతులు గారు.
దానికో చక్కటి ఉపాయం ఆలోచించానమ్మా.
ఆలోచించావా? ఆలోచించావు?
ఆలోచించాను.
ఆలోచించావా? అయితే
Lift please.
Come come.
Oh <chuckles> madam, మీరు ఎక్కడి దాకా వెళ్తున్నారు?
ముందు మీరెక్కడికి వెళ్ళాలో చెప్పండి.
మీరు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే.
అలాగా, కూర్చోండి.
Oh, thank you so much.
It's okay,
Madam, నాదొక చిన్న రిక్వెస్ట్. నాకు బేసిక్గా బ్యాక్ ఎక్కే అలవాటు లేదు, ఎప్పుడు ఎదరి నుంచి డ్రైవ్ చేస్తాను. సో మీ నడుము మీద కొంచెం చెయ్యి వేసుకుని.
no problem.
Oh thank you అండి. అవును మేడం, మీ నడుము మరి స్ట్రాంగ్గా ఉంది. ఎక్సర్సైజ్ గట్రా ఏమైనా చేస్తారా?
I'm a sports girl.
Oh, your sports girl, I'm a Complan boy.
<laughs> ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
అబ్బే, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. ఆహా, అడేంగప్పా, ఇది ఇడుపా.
అంటే ఏంటి?
అదే మీ నడుము ఉడువులా ఉందని తమిళ్లో చెప్తున్నా.
<laughs> తమిళ్ కూడా వచ్చా?
అంటే ఈ మధ్య 30 రోజుల్లో తమిళ్ పుస్తకం కొనుక్కుని ఓ 20 ముక్కలు నేర్చుకున్నాను.
సరే కానీ నా మొహం చూడకుండా నా అందం గురించి ఎలా చెప్తున్నావు?
అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకుని పట్టుకుని చెప్పేయచ్చండి. మీరు ఎంత అందగత్తో మీ అందమైన నడుముని బట్టి చెప్పేయచ్చు.
నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు.
నో నో, నేను చాలా తక్కువ చెప్పానండి. ఇంత అందమైన శరీరం ఉన్న మీకు ఒక అందమైన పేరు కూడా ఉండాలి.
అవునండి, చాలా స్వీట్గా ఉంటుంది. My name is Madhuram.
మధురం. ఆహా, మధురం మధురం ఈ సమయం, ఇక జీవితమే ఆనందమయం. అన్నట్టు మేడం, మీకు పెళ్లి గట్రా అయిందా?
<laughs> No no, కుమారినే. ఒక్కసారి కూడా అవ్వలేదు పెళ్ళి.
ఏంటది? ఓ పెళ్ళా? అయితే మేడం ఒకసారి బండాపరా ప్లీజ్.
అప్పుడు దిగిపోతారా?
ఏ జ జ జ జ జనకర జ జనకర జ జనకర జ జ జ జ.
ఏమైంది?
ఆనందం తట్టుకోలేకపోతున్నాను మేడం. మన ఇద్దరికి పెళ్లిళ్ళు అవ్వలేదు కదా. ఒక్కసారి మీరు హెల్మెట్ తీస్తే మీ ఫేస్ చూసి నేను ఇమ్మీడియట్ గా సాంగ్ వేసుకుంటాను.
అప్పుడే చీకటి పడిపోయింది. మీతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియడం లేదు.
వామ్మో వాయో 50-50. నేను జంప్.
బాయా బాయా ఆగు బాయా, సాంగ్ వేసుకుందాం ఆగు బాయా.
Bye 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 bye. పోవే.
పంతులు గారు ఐడియా అన్నారు, ఈ బండి ఏమిటి?
రండి రండి చెబుతాను. మన మొబైల్ శోభనం ఐడియా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఐడియా బాగానే ఉంది, కానీ అల్లుడు గారు ఏ తుప్పల్లో ఉంటారో ఏ బురద గుంటలో ఉంటారో మనకు ఎలా తెలుస్తుంది?
మీరేమీ బాధపడకండి. అల్లుడు గారు మన శోభనం సెటప్ చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది.
బొమ్మ కనిపించడం కాదు, నా పుత్తడి బొమ్మ కనిపించాలి. లేదంటే నీ గుండెకాయని గుండు చూస్తే పొడి చేస్తాను, జాగ్రత్త.
అయ్యా, మాటలతో కాలయాపన చేయకండి. ఇన్స్టాంట్ కాఫీలాగా ఇన్స్టాంట్ శోభనం. అల్లుడు గారు ఎక్కడ కనపడితే అక్కడ వ్యాన్లోకి తోసేయండి. మిగతా విషయం అమ్మాయి చూసుకుంటుంది. శోభనం క్షణాల్లో జరిగిపోవాలి. బయలుదేరండి.
పదండి పదండి.
పదండి పదండి. ఆగయ్య పంతులు.
మళ్ళీ ఏమైంది?
ఏం లేదయ్యా, ఎందుకో నా ఎడంకన్ను అదురుతుందయ్యా, దాని అర్థం ఏంటంటావు?
అయ్యా, మగవాడికి ఏ కన్ను అదిరినా అదృష్టమే.
అదేమిటి పంతులు గారు, ఆడవాళ్ళకి ఎడమ కన్ను మగవాళ్ళు కుడి కన్ను అదిరితే మంచిది అంటారు కదా, మీరేమో ఏ కన్ను అదిరినా పర్వాలేదు అంటారు.
అమ్మా అమ్మా, ఇప్పుడు ఇవన్నీ చర్చించడానికి సమయమా?
మరి శాస్త్రం
అవతల శోభనానికి వేళ అవుతోంది. గబగబా అల్లుడు గారిని లోపలికి తొయ్యాలి. రండి రండి.
పద పదండి.
మళ్ళీ ఏమైంది?
ఎందుకే నా పుత్తడి బొమ్మ ఏది?
నాన్నగారు
అవును ఏది?
ఇదిగో ఇదిగో. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
నాన్న నాన్న ఒకసారి నా శోభనం గది చూడొచ్చా?
తప్పకుండా.
ఏమిటమ్మా చూసేది? శోభనం గది శోభనం గదిలా ఉంటుంది, చూసుకోవాలా?
నువ్వు ఉండవయ్యా. నా పుత్తడి బొమ్మ శోభనంగా చూస్తానంటే నువ్వెవడు ఆపడానికి? దా అమ్మ చూద్దు కానీ, దా దా దా.
అలాగే. అయ్ భలే భలే నా శోభనం గది
ఇదంతా నా చావుకు వచ్చింది.
ఎంత బాగుందో.
పంతులు, నా అల్లుడులా ఉన్నాడు, ఒకసారి చూడు. అక్కడే.
ఆపు ఆపు ఆపు.
నీవు ఇక్కడే ఉండమ్మా, నేను వెళ్ళి వాడు చొక్కా పట్టి లాక్కొచ్చి నీ ఒళ్ళో పడేస్తాను.
చొక్కా పట్టుకోవడం కాదు, అవసరమైతే జుట్టు పట్టుకుని లాక్కొచ్చాయి. వెళ్ళు వెళ్ళు చెప్తాను.
అలాగలగలగే జుట్టు పట్టుకుని లాక్కొచ్చేస్తాను. ఏరా కోయోడి మాటలు విని శోభనం చేసుకోకుండా పారిపోయేస్తావా?
ఎవరు మీరు?
నిన్ను నిన్ను పదరా పద.
పోయారేంటి?
ఈ అమ్మ కొడుకు బంగారు.
పంతులు ఎక్కించవయ్యా.
సావుకండి చెట్టు కొట్టండి.
ఎక్కు రండి, లోపల రండి.
రావయ్యా నువ్వు, రా.
ఈ ఫ్యాన్ ఎక్కిస్తున్నారండి.
అదిగో అమ్మాయి అక్కడే ఉంది, వెళ్ళి కూర్చో.
ఏమిటి ఏమిటి? వామ్మో, ఈ ఏనుగు ఎక్కడిది?
ఏటల్లుడు ఏటి ఇలా కూర్చుండిపోయావు?
ఎవడే బాబు అల్లుడు? బాయ్, నేను మీ అల్లుడిని కాదు బాబోయ్, నేను మీ కొడుకును కాదు తల్లో, నన్ను వదిలేండి బాబోయ్, బాబోయ్ వదిలేండి బాబోయ్.
అయ్యో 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 అన్నయ్య అన్నయ్య వాడు మళ్ళీ పారిపోతున్నాడు.
అమ్మా అమ్మో, నేను దొరకను, నేను దొరకనంతే. అమ్మమ్మమ్మ
పట్టుకోండి పట్టుకోండి చెప్తాను.
ఆగరా ఒరేయ్!
పట్టుకోండి, పదండి.
ఏమండి ఆగండి, నేను పరిగెత్తలేను.
అమ్మని అమ్మ, రేయ్ ఇప్పుడు తప్పించుకున్నావు బాగానే ఉంది. నువ్వు మళ్ళీ నాకు దొరక్కపోతావా? నీ చేత శోభనం చేయించకపోతానా? నా పేరే శకుంతల కాదు.
అత్తయ్య అత్తయ్య అదిగో ఆయనే.
ఏడి ఏడి ఎక్కడ ఎక్కడ?
చూడండి నాన్నగారు చూడండి.
ఎక్కడ?
అత్తయ్య చూడండి అత్తయ్య, పట్టుకోండి పట్టుకోండి. అయ్యో
అమ్మో దొరికాడు దొరికాడు, కనిపించాడు. ఆ వాడే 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 నా కొడుకు, దొరికాడు దొరికాడు.
ఆడేనా?
అత్తయ్య, ఆపండి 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 ఆపండి.
అన్నయ్య బండి ఆపు, బండి పక్కన ఆపు, ఆపు వాడే.
మా ఆయన ఎంత బాగా గుర్తుపట్టారు.
నా తల్లే నా కోడలా, ఎంచక్కా గుర్తుపెట్టుకున్నావమ్మా. కార్యం జరగకుండానే గుర్తుపట్టావంటే ఇక ఆ శోభనం కాస్త అయిపోతే నీ పట్టే పట్టు.
మరేటనుకుంటున్నావు, నా కూతురంటే అల్లుడిది వీక్ బాడీ కదా, అందుకే టపేమని గుర్తుపెట్టేసింది.
మరే అన్నయ్య గారు,
ఛే, ఏదో జీవితం. ఒక్క ఆడపిల్ల దొరికి సాదు.
ఇదిగో అన్నయ్య గారు, ఆ మత్తు మందేదో కాస్త నెమ్మదిగా పెట్టండి ముక్కు దగ్గర, ప్రాణానికి ఏమీ హాని లేకుండా. పదండి పదండి. అన్నయ్య గారు పట్టుకోండి పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, వాడిని వదలొద్దు.
ఆంధ్ర పట్టుకోండి, ఆంధ్ర పట్టుకోండి, పట్టుకోండి చెప్తాను.
నాన్న మూర్చిపోయారు. మరి శోభను
అది జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. అది
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది.
నాకు భయం వేస్తుంది.
నీకెందుకమ్మా భయం, మేమంతా ఉన్నాం కదా, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అమ్మాయి నీకేం భయం లేదు, నీ పట్టు చూపించాలి. ఎక్కు ఎక్కు, అది అది.
Hi Vinod, how are you?
మీరు
గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించు.
ఏయ్! ఎవడా నువ్వు?
See mister Vinod,
మీరెవరో నాకు తెలియదండి.
అవసరం లేదు, నువ్వు నాకు బాగా తెలుసు. చాలా రోజుల నుంచి నిన్ను ఫాలో చేస్తున్నాను.
ఎందుకని?
నీ అవసరం నాకుంది.
నా అవసరమా? ఏంటది?
నువ్వు నాకు నచ్చావు, అందుకే నీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. అది కూడా పర్మనెంట్ గా కాదు, జస్ట్ ఫర్ వన్ నైట్.
ఛీ, nonsense! Shut up your dirty mouth. నీకేదో మద పిచ్చి పెట్టినట్టుంది. నీలాగే ప్రతి ఆడది ఇలా బరి తెగించి రోడ్డున పడితే అది స్త్రీ జాతికి అవమానం. అరే, పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఇంత నీచంగా మాట్లాడడానికి నీకు బుద్ధి లేదు.
చూడు బుద్ధ భగవానా, నీ ప్రసంగం వినడానికి ఇక్కడికి రాలేదు. నా కోరిక తీరుస్తావా లేదా?
నీకు ఎంత చెప్పినా మత్తు దిగినట్లేదు. నేను పెళ్లి చేసుకునే అమ్మాయి తప్ప పరాయి స్త్రీలంతా నాకు తోబుట్టులతో సమానం. అర్థమైందా?
అయితే నా ఆఫర్ ఒప్పుకోవా?
చూడమ్మా, నేను నీకు తెలుగులోనే చెప్పాను, నాకు కన్నడం మలయాళం రావు. నేను పెళ్లి చేసుకుని నా పెళ్ళంతోనే హాయిగా ఉంటాను.
నా కోరిక తీర్చకుండా నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉంటావో నేను చూస్తా.
నువ్వు అలాగే చూస్తూ ఉండు, మీ ఇంటికి వచ్చి పెళ్లికి పిలుస్తా. గోల గోలని.
చూస్తూ ఉండు.